హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రిపబ్లిక్ డే సందర్భంగా 2500 రూపాయలు విడుదల చేయబోతున్నారు. ఈ పథకానికి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇక అసలు విషయానికి వస్తే మహిళల కోసం ప్రభుత్వం ఇప్పటికే ఎన్నో పథకాలు అమలు చేస్తుంది. ఉచిత బస్సు ప్రయాణం 500 రూపాయలకే, గ్యాస్ సిలిండరు, గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు, డ్వాక్రా మహిళలకు లోన్లు, కళ్యాణ లక్ష్మి, విద్యాలక్ష్మి వంటి పథకాలతో మహిళలను ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. కానీ ఇంట్లోనే ఉండి బయటకు వెళ్ళి పని చేయలేని మహిళలకు ఏం ఉపయోగం అనే ప్రశ్నకు సమాధానమే ఈ మహాలక్ష్మి పథకం. ఇంటి అవసరాల కోసం కరెంటు బిల్లులు, నిత్యావసర ఖర్చులకు భర్తపై మాత్రమే ఆధారపడకుండా మహిళలకు ఈ ఆర్థిక సహాయం ఎంతో ఉపయోగపడుతుంది. ఈ పథకం గురించి పంచాయతీ ఎన్నికల ముందు చెప్పిన అప్పటి నుంచి ఎలాంటి అప్డేట్ రాలేదు. అయితే ఇప్పుడు రిపబ్లిక్ డే సందర్భంగా జరిగే క్యాబినెట్ మీటింగ్లో దీనిపై ప్రకటన వచ్చే అవకాశం ఉందని సమాచారం. అంటే రిపబ్లిక్ డే కానుకగా జనవరి 26వ తేదీన 2500 రూపాయలు ఎప్పుడు, ఏ తేదీన ప్రారంభిస్తారు అనేది ప్రకటిస్తారు. లేదంటే గనక అదే రోజున కూడా విడుదల చేసే అవకాశం కూడా ఉంది. అందుకే మహిళలందరూ ఇప్పటి నుంచే అవసరమైన డాక్యుమెంట్స్ రెడీగా ఉంచుకోవాలి. Ration card, Aadhaar card, bank account, కుల సర్టిఫికెటు, ఆదాయ సర్టిఫికెటు తప్పనిసరిగా ఉండాలి. కొత్త రేషన్ కార్డులు ఉన్నవారు కూడా చెక్ చేసుకోవాలి. ఆధార్లో వయసు, పేరు సరిగ్గా ఉన్నాయా, ఇతర డాక్యుమెంట్స్తో మ్యాచ్ అవుతున్నాయా అనేది తప్పకుండా చూసుకోవాలి. ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ఒకే రోజు ఇవ్వకపోవచ్చు. విడతల వారీగా లేదా వారం రోజుల్లో పంపిణీ చేసే అవకాశం ఉంటుంది. అప్పట్లో మీ సేవా కేంద్రాలు, గ్రామ సచివాలయాల్లో సర్వర్ బిజీ వంటి సమస్యలు రావచ్చు. అందుకే ముందుగానే అన్ని పనులు సరి చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా, ఏటీఎం సమస్యలు ఏమైనా ఉన్నాయా చూసుకోండి. అవసరమైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.